రజక సంఘ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రి రామసుబ్బారెడ్డి, ఎమ్మెల్సీ శివనాథరెడ్డి.
Snow Music Studio.
Jammalamadugu నియోజకవర్గ పరిధిలోని రజక సంఘం ఆధ్వర్యంలో ఆదివారం జమ్మలమడుగులోని ఎస్వి ఫంక్షన్ హాల్లో రజక సంఘ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి జమ్మలమడుగు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి పి రామసుబ్బారెడ్డి, ఎమ్మెల్సీ శివనాథరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా జమ్మలమడుగు అసెంబ్లీ అభ్యర్థి రామసుబ్బారెడ్డిని, ఎమ్మెల్సీ శివనాథరెడ్డిని రజక సంఘం నేతలు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సమావేశంలో పాల్గొన్న రజక సంఘ సభ్యులను ఉద్దేశించి రామసుబ్బారెడ్డి మాట్లాడుతూ,
ఎమ్మెల్యేగా అయిన తర్వాత కూడా నేను కూడా ఎన్ని పరిష్కారం చేయడానికి కృషి చేస్తాను. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇంతమంది వచ్చారు గ్రామ గ్రామం నుంచి, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక నిమిషం ఒక నిమిషం ఆదరణ కింద ఇంకా ఎవరికైనా రాని వాళ్ళు ఉంటే మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, మిగతా అందరికి కూడా ఇప్పిస్తామని చెప్పి మీకు మనవి చేస్తూ మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, నేను గత జరిగిన ఎన్నికల్లో మూడు సార్లు పోటీ చేసి ఎన్నికల్లో ఓడిపోయినా, మూడు సార్లు నేను ఓడిపోవడం జరిగింది. కానీ ఎప్పుడు కూడా ప్రజలకు దూరం కాకుండా ఓడిపోయినా కూడా ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు పరిష్కారం చేయడానికి నా వంతు కృషి చేస్తానే ఉన్నాను. పదిహేను సంవత్సరాల అధికారం లేకపోయినా ఓడిపోయినా కూడా ప్రజల కోసం నేను పనిచేస్తానే ఉన్నాను. కాబట్టి ఈసారి నాలుగోసారి పోటీ చేస్తున్నాము. మీరందరూ కూడా ఓటు చేసి గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ మీటింగ్ వచ్చిన అందరికీ అక్కడ వెయ్యి మందికి భోజనం ఉంది. నిదానంగా ఒక కౌంటరే పెట్టినారు.
లేటెస్ట్ న్యూస్ కొరకు వైఎస్ఆర్ కడప న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.